ఫ్రెండ్స్, రోహిణి ఎంత పెద్ద డ్రామా క్వీన్ అంటే అటు మనోజ్ని కానీ ఇటు ప్రభావతిని కానీ తన మాటలతో తన కన్నీళ్లతో గుప్పెట్లో పెట్టేసుకుంటుందన్నమాట. బాలు మాట్లాడిన మాటలన్నీ వింటుంది. బాలు ఎట్లయినా సరే ఆ రోహిణి గుట్టు బయట పెడతానని అయితే చెప్పాడు కదా. ఇంకొకసారి బాలు మీనాలు వచ్చి అసలు నిజం బయట పెట్టినా కూడా వీళ్ళు నమ్మలేనంత స్టేజ్కి వీళ్ళని మ్యానిపులేట్ చేసేస్తుంది, ఆ విధంగా మార్చేస్తుంది అనమాట. అయితే ప్రభావతి దగ్గరికి వెళ్ళి, నాకు అసలు ఇక్కడ ఉండాలని లేదత్తయ్యా, నేను మా అమ్మకి చిన్నప్పుడే మా అమ్మని కోల్పోయినా, మా నాన్నకి నేను దూరంగా ఉన్నా, నాకు ఒక మంచి ఫ్యామిలీ వచ్చింది, బంగారం లాంటి మీ అబ్బాయితో నాకు పెళ్లి జరిగింది, కానీ ఇక్కడున్న వాళ్ళందరినీ చూస్తూ ఉంటే నాకు భయమేస్తుంది, ముళ్ళ కంచెలాగా నన్ను గుచ్చుతున్నట్టుగా ఉంది అంటే ఈ ప్రభావతి ఒక పిచ్చిదనమాట. ఏమ్మా ఏమైందమ్మా, నాలో నా ప్రేమలో ఏమైనా లోటు వచ్చిందా, ఏంటి నీరసంగా ఉన్నావు, ఏబీసీ జ్యూస్ తాగలేదా అంటూ మాట్లాడుతుందనమాట. అలా కాదత్తయ్య, మీ ప్రేమలో ఏ లోటు లేదు, మా అమ్మ కన్నా మీరు బాగా చూసుకుంటున్నారు, కానీ ఇక్కడ ఉండాలనిపించడం లేదు, మేము వేరే కాపురం పెడతాము, అక్కడైనా మేము ప్రశాంతంగా ఉంటామేమో, లేదంటే నన్ను ఈరోజు జరిగిన అవమానం నన్ను నిద్రపోనివ్వడం లేదు, మనసుగా మనసు మనసులో మనసులో లేదు అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. అదేం లేదులమ్మ, కావాలంటే వాళ్ళనే పంపించేస్తాను, మీరే ఇక్కడ ఉండాలి, నువ్వు మనోజు రోహిణి శృతిలే నా కోడలు, మీరేను మీరే ఉండాలి ఇంట్లో, వాళ్ళు ఏముంది ఆ కారోడా పూలు అమ్ముకునేది ఏంది అన్నట్టు మాట్లాడుతుంది అనమాట. ఆ తర్వాత మనోజ్ వస్తాడు. ఏంటి రోహిణి ఏం మాట్లాడావు అమ్మతో అని చెప్తాడనమాట. ఇట్లాగా వేరే కాపురం పెడదామని చెప్పావంట కదా అని అంటూ మాట్లాడుతూ ఉంటే, నేను అమ్మను వదిలిపెట్టి రాలేను, అమ్మతో నా కనెక్షన్ నీకు తెలిసిందే కదా, నేను అందులో బిజినెస్లు ఇప్పుడిప్పుడే మనం ఇంకా ఒక స్టేజ్కి కూడా రాలేదు, అటువంటి టైంలో అమ్మను వదిలిపెట్టేసి రావాలంటే నాకు కష్టం అన్నట్టు ఈయన ఏదో పెద్ద అమ్మకి ప్రతీది అమ్మకి అంత వాల్యూ ఇచ్చేవాళ్ళలాగా అన్నట్టుగా మాట్లాడతాడనమాట. అయితే ఈ రోహిణి ఏంటి, ఇక రోహిణి చూసావు కదా మీనా ఇప్పుడు నా మీద ఎన్ని చెప్పిందో, అట్లాంటి చెప్పకుండా ఉంటారంటే వాళ్ళు చెప్తే మాత్రం మేము నమ్ముతామా ఏంటి, అలాంటి ఏం లేవు, వాడు చదువుకోనోడు, ఆమె అంతకన్నా ఇది అన్నట్టు మాట్లాడుతూ, రోహిణి ఇప్పుడు ఒకవేళ అబార్షన్ కాకుండా ఉండుంటే మన బేబీ ఎంత ఎన్నో నెలలో ఉండేది, ఐదో నెలలో ఉండేదా అంటూ మాట్లాడుతూ, అంటే పిల్లల మీద తనకి ఎంత ఆశ అనేది చెప్తూ ఉంటాడనమాట. ఇంకా ఒక ట్విస్ట్ మనకేమనిపిస్తుంది అంటే, అసలు ఈమె చెప్తే ఇప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చింది అబార్షన్ అయిందని చెప్తుంది, కానీ మనకి ఇవ్వబోయే ట్విస్ట్ ఏంటి అంటే అసలుకి మనోజ్కి పిల్లలు పుట్టే ఛాన్సే లేదన్నట్టు మనకు చూపిస్తారు, చూపించిపోతారనమాట. ఎందుకంటే ఈమె ఇప్పుడు అబార్షన్ అయింది అంటే అప్పుడు రో మనోజ్కి అర్థమైందంటే నాకు అసలు పిల్లలు పుట్టే అవకాశమే లేనప్పుడు మరి రోహిణి ఎలా ప్రెగ్నెన్సీ అయింది అనేది అది కూడా ఒక స్టోరీ తీసుకురాబోతారు మన ముందుకి. అయితే ఇక ఆ మనోజ్ అలాంటి మాటలు విని రోహిణి కొంచెం ఫీల్ అవుతుందన్నమాట, నీకన్నీ నేను అబద్ధాలే చెప్తున్నాను అన్నట్టుగా. ఇక మీనా సు సుమతిని కలవడానికి వెళ్తుంది హాస్పిటల్కి. అక్కడ ఇంతకీ ఏమైందక్క అని సుమతి అడిగితే పెద్ద గొడవ అయింది, అది తిప్పి తిప్పి నా మీదకే వచ్చింది, ఆమె మీద పెద్ద కథ అల్లింది, సర్లే పోనీ అభాషణ అయ్యిందంట కదా, తర్వాత అయినా మంచి వాళ్ళకి మంచి జరగాలంటే మీనా మాట్లాడుతుంది. మీనా ఎక్కడైనా సరే పక్క వాళ్ళకి తన వల్ల ఏ నష్టం జరగకూడదు, వాళ్ళకి మంచే జరగాలి అన్నట్టు కోరుకుంటూ ఉంటుందన్నమాట. కానీ సుమతి విషయం మాత్రం పెద్ద ట్విస్ట్లో పడిపోయింది, షాకింగ్ ట్విస్ట్. ఏంటి అంటే ఈ రోహిణి గమ్మునే ఉండకుండా డాక్టర్కి ఫోన్ చేసి ఇట్లాగా నా పర్సనల్ ఇన్ఫర్మేషన్ మీరు ఎలా ఇస్తారు అది ఇది అని చెప్పి చెప్పి మాట్లాడుతుంది. అప్పుడు ఆ డాక్టర్ వచ్చి ఈ సుమతిని తిడుతుందన్నమాట. చేరిన కొన్ని రోజుల్లోనే నీ జాబ్ మీద కాన్సన్ట్రేషన్ చేసుకోకుండా పక్కన వాళ్ళ మీద ఇన్ఫర్మేషన్ కోసం చేసావా నువ్వు అంటూ అమ్మాయిని జాబ్ తీసేసే పరిస్థితికి అయితే వస్తుందన్నమాట. ఇక ఏంటి శృతి మీనాలు కొంచెం చాలా క్లోజ్గా ఉంటారు కదా, ఒక మూవీ చూస్తూ ఉంటారు. ఈ ప్రభావతి వాళ్ళిద్దరూ అంత సంతోషంగా ఉంటే చూసి ఓర్చుకోలేదన్నమాట. ఏం చేస్తున్నారు అక్కడ అంటూ ఆ దయ్యం చూసి మీనా భయపడుతుందంటే దయ్యమా అన్నట్టు కొంచెం ఫోజులు ఇస్తుందన్నమాట ఈ ప్రభావతి, భయం లేదని. సరే భయం లేదో చూడు నేను ఎలా భయపెడతానా అని ఈ శృతి ఏం చేస్తుందంటే కొన్ని సౌండ్ ఎఫెక్ట్స్ పెట్టి అటు మనోజ్ భయపడిపోతాడు ఆ ఎఫెక్ట్స్తో, ఇటు ప్రభావతి భయపడతారనమాట. అంటే తల్లి కొడుకులు ఇద్దరు కలిసి భయంతో వణికిపోతూ ఉంటారు. మీనా వద్దు శృతి వద్దు శృతి అని చెప్పినా కూడా వినదనమాట శృతి, కొంచెం బాలు టైప్ క్యారెక్టర్ కాబట్టి. అయితే ఇద్దరు తల్లి కొడుకులు ఇద్దరు వచ్చి ఏంట్రా ఈ సౌండ్లు భయం వేస్తుంది అంటూ ఇద్దరు ఒకరికొకరు పట్టుకుంటారు. అంటే దయ్యం సౌండ్స్గా వస్తూ ఉంటాయి. ఇక ఏంటి ఇదంతా అన్నట్టు ఇంట్లో వాళ్ళందరూ వస్తారనమాట. అదేంటత్తయ్య మీకు భయం లేదని చెప్పారు కదా, మీరేందుకు ఎందుకు భయపడుతున్నారు అంటే నాకేం భయము, కానీ ఏందో సౌండ్స్ వస్తుందంటే మాకు వినిపించడం లేదే అంటూ శృతి వాళ్ళిద్దరికీ సంబంధించి ఒక కొత్త కామెడీ సీన్ అయితే చూపించబోతున్నారు అనమాట. మొత్తం మీద ఈరోజు ట్విస్ట్ ఏంటి అంటే రెండు ట్విస్టులు. ఒకటి మనోజ్ గురించి, అంటే మిన్ మనోజ్కి పిల్లలు పుట్టే అవకాశం లేదు అన్నట్టుగా చూపించిపోతారు కమింగ్ ఎపిసోడ్స్లో. అలాగే ఈ సుమతికి జాబ్ అయితే పోయే ఆల్మోస్ట్ పోయింది అన్నట్టుగా ఉంది. ఇక రోహిణి ఏంటి అంటే వీళ్ళిద్దరిని అటు ప్రభావతిని కానీ ఇటు మనోజ్ని కానీ అసలు నిజం తెలిసినా.